నమస్కారం. మాది తూర్పుగోదావరి జిల్లా గొల్లప్రోలు మండలం దుర్గాడ గ్రామం అండి. నా పేరు గుండ్ర శివచక్రం అండి. గత 4 సంవత్సరాలుగా ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుందండి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఏపీసీఎన్ఎఫ్ స్టాఫ్ వారు వచ్చి నన్ను ఐసీఆర్పి కింద జాయిన్ చేసుకోవడం జరిగిందండి. తర్వాత ఆ స్టాఫ్ ఎస్హెచ్జి సంఘం తరపున ఎన్పిఎం షాపు పెట్టించడం జరిగింది సార్. దీనికి వచ్చి 1 లక్ష రూపాయలు లోను ఇప్పించడం జరిగిందండి. ఈ లోన్ ద్వారా నేను డ్రమ్ములు కొనుక్కొని ఈ కషాయాలు తయారు చేయడం జరుగుతుంది సార్. ఈ ప్రకృతి వ్యవసాయంలో మా దుర్గాడ గ్రామంలో మిర్చి తోట మొదటి నుంచి తయారు చేసిన వాళ్ళకి ఈ మైట్స్ అవి ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉన్నది సార్. దానికి ఫస్ట్నే బీజామృతంతో విత్తన శుద్ధి చేయడం జరిగిందండి విత్తనాలకి. తర్వాత నారుమడికి కూడా నారు బీజామృతంలో విత్తన శుద్ధి చేసి విత్తడం జరిగిందండి. వారు మన విత్తన శుద్ధి అవి నారు నాటిన తర్వాత ఒక వారం రోజుల్లో నీమాస్త్రం పిచికారీ చేయడం జరిగిందండి. తర్వాత వారం రెండో వారం 15 రోజుల తర్వాత జీవామృతం 200 లీటర్ల నీరు ఒక ఎకరం నీరుకి పారించడం జరిగిందండి. మూడో దఫాగా 21వ రోజుని దశపర్ణి కషాయం ఎకరానికి ఒక 6 లీటర్లు పిచికారీ చేయించడం జరిగిందండి. తర్వాత పుల్లటి మజ్జిగ ఒక 6 లీటర్లు పావు కేజీ ముద్దింగ వేసి పిచికారీ చేయడం జరిగిందండి. తర్వాత వచ్చి నాలుగోసారిగా ఫిష్ అమినో యాసిడ్స్ మీనామృతం అంటారండి. ఒక 16 లీటర్ల ట్యాంకుకి వచ్చి 100 ml చొప్పున పిచికారీ చేయించడం జరిగిందండి. తర్వాత ఇంకొకసారి దశపర్ణి కషాయం పిచికారీ చేయడం జరిగిందండి. ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఇప్పుడు డిసెంబర్ నెల వరకు ప్రకృతి వ్యవసాయంలో మనం చెప్పిన కషాయాలు వాడిన రైతులు మామూలుగా ఈ మైట్స్ టిప్స్ ఎటువంటి డ్యామేజ్ లేకుండా ఉన్నదండి. ఇప్పుడు కొత్తగా కెమికల్ వాడిన పొలాల్లో ఈ టిప్స్ విపరీతంగా పంట డ్యామేజ్ జరగడం, అవి ఉధృతి కంట్రోల్ అవ్వకపోవడం జరిగిందండి. దానికి వచ్చి మా జిల్లా సిబ్బంది కొత్తగా ఒక కషాయం తయారు చేయమని చెప్పడం జరిగిందండి. ఆ కషాయం కావాల్సిన సామాన్లు ఒక 40 కేజీలు కషాయానికి ఉల్లిపాయలు, వేపాకు, సీతాఫలాకు, ఆవు మూత్రము, నీరు కావాలండి. అది మనం 3 పొంగులు వచ్చేలా పొంగించి 24 గంటలు చల్లారిన తర్వాత ఒక 16 లీటర్ల ట్యాంక్ వచ్చి అర లీటర్ వేసి పిచికారీ చేయించడం జరుగుతుందండి. ఇలాగ 2 సార్లు పిచికారీ చేయించిన తర్వాత మూడోసారి పుల్లటి మజ్జిగ, నాలుగోసారి చేప ద్రావణము పిచికారీ చేయించడం జరుగుతుందండి. ఈ 4 సార్లు పిచికారీ చేయడం వల్ల ఈ మైట్ ట్రిప్స్ అన్నది ఉధృతి తగ్గుతుందండి. అంటే పూర్తిగా నివారణ అవుతలేదు, ఉధృతి తగ్గుతుందని రైతులు చెప్పడం జరిగింది సార్.